ఏంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావా?
మా అమ్మ నన్ను పంపించేస్తుంది.
పంపిస్తే వెళ్ళిపోతావా?
మరేం చేయమంటావు? పోనీ నువ్వు పెళ్లి చేసుకుంటావా?
లవ్ చేసుకుందామే.
లవ్ అయితే కుదరదు, పెళ్లి చేసుకుంటావా చెప్పు.
పెళ్ళంటే ఎట్టాగే, చేతిలో పని లేదు, డబ్బు లేదు.
మరెందుకు ప్రేమించావు?
లవ్ వేసింది, లవ్ చేశాను,
నా మీద లవ్ వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నరికేస్తాను.
అబ్బో కోపమే.
పోనీ ఒక పని చేద్దామా, ఇట్నుండేటు లేచిపోదామా?
లేచిపోతే బస్తీ అంతా గొడవైపోద్ది.
నీ అమ్మ ఏటే ఇట్ట మాట్లాడతావు, ఒకసారి పెళ్లి చేసుకో అంటావు, ఒకసారి ఇట్ట మాట్లాడతావు.
పోనీ మా అమ్మ నొప్పించు.
మీ అమ్మకి నాకు అస్సలు పడదే, ఓ గోల్ దొబ్బుతుంటది. పెళ్ళంటే పూర్ణం పాడుతుంది.
మరెట్టా?
మా ఫ్రెండ్ గడి రూమ్ ఉంది, అందులో ఉందామా?
చా, సిగ్గులేదు.
ఆ ఇంటికి రెంట్ కూడా అవసరం లేదు. ఏంటంటావు?
నేను ఇట్టాంటి పనులు చెయ్యను. నేను చదువుకున్న దాన్ని, ఇంగ్లీష్ మీడియం. నా ఇజ్జత్ మొత్తం పోద్ది.
చదివింది మూడో క్లాసు, దానికి ఏతులు మళ్ళీ. ఇట్ట కాదు గాని బాబాయ్ నువ్వు ఆటో ఆపు.
వద్దు బాబాయ్, ఆపొద్దు, పోనీ.
బాబాయ్ నువ్వు ఆపు బాబాయ్. రా నువ్వు రా చెప్తా.
ఎటు? ఎక్కడికి?
మీ అమ్మ దగ్గరికి పోట్లాడతాను, చిన్న టింకరింగ్ కూడా ఇస్తాను.
మాట్లాడతావా? ఏంటో
ఇగో అత్త, ఏటి నీ ప్రాబ్లము?
ఒరే సచ్చినాడా, నా కూతురు బతకనేవా?
నాతోనే బ్రతకమని చెప్తున్నాను అత్త.
ఇంకోసారి అత్త అని పిలిస్తే పళ్ళు రాలిపోతాయి.
ఓకే ఆంటీ గారు.
అమ్మా, నేను ఊరు పోనే.
నువ్వెందుకు ఊరు పోనంటున్నావో ఇప్పుడు అర్థమైంది.
అయినా అది ఎందుకు ఊరెళ్ళాలి?
అది ఇక్కడే ఉంటే నీతో తిరిగి నా పరువు తీస్తుంది.
నాతో తిరిగితే తప్పేటి? అందంగా లేనా? కాళ్ళు చేతులు బాలేవా?
అమ్మా బాబు లేరు, ఏ ఊరో తెలీదు. అలాంటి వాడికి నా కూతురు అస్సలు ఇవ్వను.
పోనీ ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు?
ఏదైనా ఉద్యోగం చెయ్యు, అప్పుడు చూస్తాను.
ఓస్ ఉద్యోగమా? బోల్డన్ ఉద్యోగాలు. రేపు నుండి ఆటో ఎత్తాను.
ఆటోలు వేయడం కాదు, పెద్ద జాబ్ చెయ్యాలా.
ఏముంది, రేపు నుండి పెద్ద ఆటో ఎత్తా.
సాఫ్ట్వేర్ పనికి పోవాలా.
సాఫ్ట్వేరా అంటే?
అదే డబ్బాల ముందు కూర్చుని చేసే పనికి పోవాలా.
అది సాఫ్ట్వేరే, దానికి చదువు ఉండాలి.
ఏమో అదంతా నాకు తెలీదు. ఆ ఉద్యోగం చేసినోడికే నా కూతురునిస్తాను.
లేదంటే
మా అన్నయ్య కొడుకిచ్చే పెళ్లి చేస్తాను.
ఆడేం చేస్తాడేటి?
ఆ సాఫ్ట్వేర్ డబ్బాల్ని రిపేర్ చేస్తూ ఉంటాడు.
ఓ సోస్ మెకానిక్కా?
మెకానిక్ కాదు, ఇంజనీరు.
కానీ బావ బొగ్గులాగుంటాడే, వీడైతే బావుంటాడు.
ఒరేయ్, నీ కూరు పేరు లేదు, చదువు సంజ లేదు, ఆస్తి పాస్తి లేదు. నా కూతుర్ని పెళ్లి చేసుకునే తాహత అస్సలు లేదు.
ఒకవేళ సాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తే మాకు పెళ్లి చేస్తావా?
తప్పకుండా బస్తీలో అందరి ముందు మీ పెళ్లి చేస్తాను.
నువ్వు అదే మాట మీద ఉండు. సాయి, నువ్వు అర్జెంటుగా సాఫ్ట్వేర్ జాబ్ చేయి.
సాఫ్ట్వేరా? హ, ఇది డబ్బున్నోళ్ళ సాఫ్ట్వేర్ కాదు, బస్తీ సాఫ్ట్వేర్.